ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ పుల్లగూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడం, పైగా చాలా హెల్తీ అనమాట. అసలు ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇంకా కుక్కర్లోకి మనము వంకాయల విధంగా కట్ చేసుకుని వేసుకుంటామండి. కొంచెం గింజపట్టు ఉన్నా పర్లేదనమాట. నేను ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి స్లిట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా ఒక స్మాల్ ఆనియన్ చీలికల్లో కట్ చేసి వేసుకున్నాను. ఒక మూడు టమాటాలు చీలికలు వేసుకుంటున్నానండి. తినేటువంటి కారం బట్టి పులుపుని బట్టి మీరు టమాటాని, పచ్చిమిర్చిని, చింతపండుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వేయించుకుంటామండి, సరిపోతుంది అనమాట. రెండు విజిల్స్ మనకి వచ్చేసినాయి. ఇంకా పోపు కోసం ఇక్కడ కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి డబ్బులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసుకుని టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్లో వేసుకుని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తామండి. సగం కంటే ఎక్కువ ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్ చీలికలు కూడా వేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తాం. ఈ లోపు కుక్కర్ చల్లారిపోయింది. కుక్కర్ మూత తీసుకుని అది చక్కగా ఉడికిపోయి ఉంటుంది కదండి. గరిటెతోటి మనం ఇలా అంటే చాలా ఇది ఈజీగా మెదిగిపోతుంది అనమాట. మంచిగా మనం ఇలాగా మెదుపుకుని పెట్టేసుకుంటాము. ఈ లోపు పోపు కూడా ఆల్మోస్ట్ వేగిపోయిందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నటువంటి ఈ వంకాయ పుల్లగూర మిశ్రమాన్ని వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తామండి ఆ తాలింపులో. ఇంకంతే, మన వంకాయ పుల్లగూర రెడీ టు సర్వ్ అండి. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా ఇది వేసి కొంచెం నెయ్యి కావాలంటే వేసుకుని సర్వ్ చేస్తే ఉంటుందండి, అద్భుతం అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందో నేను చెప్పలేను. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూస్తేనే మీకు ఆ రుచి ఏంటో తెలుస్తుంది. మీ టేస్ట్ని బట్టి కారం, పులుపు మీరు ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంట్లో నంజుకు తినడానికి వీలుగా అప్పడాలు, గుమ్మడికాయ వడియాలు, చల్లమిరపకాయలు ఏవైనా సరే భలే ఉంటాయండి. ఇంకా దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని అప్పడం కానీ గుమ్మడికాయ వడియం కానీ నంచుకుంటూ తింటుంటే స్వర్గంగా అనిపిస్తుందండి. అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.